చాలామంది క్రైస్తవ యవనస్తులు ఎందుకు నేను క్రైస్తవురాలను, నేను ఒక ముస్లింను పెళ్లి చేసుకోకూడదా, ఒక హిందువును పెళ్లి చేసుకోకూడదా అంటారండి. బైబిల్లో నువ్వు అన్యులను పెళ్లి చేసుకోవద్దని లేదండి. బైబిల్లో ఉందండి అన్యులను పెళ్లి చేసుకోవద్దని ఉందా బైబిల్లో? అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండమని బైబిల్ చెప్తుందండి. ఈవెన్ క్రిస్టియన్ నేమ్ కలిగి ఉండి కూడా, అమ్మాయి పేరు ఎస్తేరు, అబ్బాయి పేరు పీటర్ అనుకోండి. పీటర్ ఎప్పుడూ చర్చికి పోడండి. పాపం అమ్మాయి మాత్రం చాలా భక్తిగా ఉంటుందండి. కానీ పేరు పీటర్ కదా, వాళ్ళ డాడీ పాస్టర్ కదా అని ఎస్తేరు పాపం మోసపోయి పెళ్లి చేసుకున్నాడు. మనవాడు ఆదివారం రోజు పద సినిమాకని తీసుకెళ్ళిపోతున్నాడండి. అయ్యయ్యయ్యా, ఏంటి నువ్వు ఫస్ట్ Sunday మన మ్యారేజ్ అయ్యి చర్చికి వెళ్ళకుండా సినిమాకేంటి, మీ డాడీ పాస్టర్ కదా అంటే, మా డాడీ పాస్టర్ నేను కాదు. మరి నీ పేరు పీటర్ కదా. నేను ఆ పీటర్ను కాదండి, ఆ పీటర్ను కాదు, నాకు యేసుప్రభు తెలియదు, యేసుప్రభు తెలియదు అన్న పీటర్ను నేను. అందరు ఇక్కడే ఉన్నారండి. చాలాసార్లు యవ్వన కాలంలో ఉన్నటువంటి ప్లెజర్స్ను బట్టి ఏం చేస్తారంటే, వీళ్ళని పెళ్లి చేసుకొని మారుస్తా, వాళ్ళని పెళ్లి చేసుకొని మారుస్తా. మార్చడానికి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదండి. అందుకనే యవ్వన బిడ్డలు వివాహాల సమయంలో బాగా గమనించండి, వివాహ సమయంలో ఎప్పుడు కూడా వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళ రిలీజన్ ఏంటి, వాళ్ళ కథ ఏంటి, అవేంటి ఇవేంటి, వాళ్ళ స్టేటస్ ఏంటి అన్న దానికంటే ముందు యవ్వన బిడ్డల మ్యారేజ్ విషయంలో ఒకవేళ యవనస్తులుగా ఉండి మీరు పెళ్లి చేసుకోవడానికి ఒక అమ్మాయినో ఒక అబ్బాయినో మీరు సెలెక్ట్ చేసుకోవాలా వ్యక్తిగతంగా. మా తల్లిదండ్రులు గుడ్డివాళ్ళు, చెవిటి వాళ్ళు, ఇల్లిటరేటు అని మీ తల్లిదండ్రుల గురించి మీకు కనుక ఒక సరైన అభిప్రాయము లేకపోతే ఖచ్చితంగా మీ పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు ఎవరికి ఎలా చేయాలి అన్న అభిప్రాయము పిల్లలు తల్లిదండ్రులు తీసుకోవడానికి పిల్లలు ఒప్పుకోరండి. ఎవరైతే పిల్లలు ఒప్పుకోకుండా ఉంటారో ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు, క్రైస్తవురాలుగా క్రైస్తవుడుగా ఒక యవనస్తులు ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకునేటప్పుడు సెలెక్ట్ చేసుకోబోతున్నటువంటి వ్యక్తిని ఆ వ్యక్తి యొక్క విశ్వాస జీవితాన్ని పరీక్షించి సెలెక్ట్ చేసుకోవాలి. ఏం సెలెక్ట్ చేసుకోవాలి? అందము, చదువు, డబ్బు ఇటువంటివన్నీ చూడొద్దు. తర్వాత ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే యేసు క్రీస్తులో ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు, తన యవన కాలంలో తన యవన హృదయాన్ని దేవునికి ఇచ్చిన వ్యక్తి కాదా, ఆ అమ్మాయి ఇచ్చిన అమ్మాయా కాదా ఫస్ట్ చూడాలండి. ఇది లేకుండా గుడ్డిగా నమ్మేసి ఉంటే మాత్రం తర్వాత చాలా పశ్చాత్తాపడాల్సి వస్తుంది, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఒకవేళ ఈవెన్ పేరెంట్స్ కూడా క్రైస్తవ తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు వారి పిల్లల వివాహ సమయంలో ఎటువంటి వివాహ సంబంధాలు చూడాలి అంటే, అమ్మాయి ఉంటే అబ్బాయిని, అబ్బాయి ఉంటే అమ్మాయిని, అసలు వాళ్ళ తల్లిదండ్రులు భక్తిపరులు అయితే కాదండి. వాళ్ళ తల్లిదండ్రులు భక్తిపరులు అయితే ఉండనియండి, కానీ పెళ్ళి చేసుకోబోయే అమ్మాయిని కానీ అబ్బాయి కానీ వాళ్ళు ఎలా చర్చికి వెళ్తున్నారు, ఎలా అనుదినము దేవుని సహవాసంలో ఉన్నారు, రక్షణ అనుభవం ఉందా లేదా, దేవుని అంటే ప్రేమ ఉందా లేదా, భయభక్తుల జీవితం గురించి కాదండి, దేవుడు అంటే ప్రేమ ఉందా లేదా, దేవుడు అంటే ప్రేమ ఉందా లేదా, రక్షణ యేసుక్రీస్తు ప్రేమతో ఇచ్చిన రక్షణ అనుభవం ఉందా లేదా, ఇవి చూసుకోవాలండి. లేకపోతే పెళ్ళి ఒక రోజులో అయిపోతుందండి. ఒక రోజు కాదండి, ఒక్కసారి తాళి కట్టేశాడు అనుకోండి, లేకపోతే కొన్ని చోట్ల బైబిల్ మార్చేస్తారండి, కొన్ని చోట్ల రింగ్స్ ఒకటే మారుస్తారు. ఎలాగైనా సరే ఒక 2-10 నిమిషాల్లో పెళ్ళి అయిపోతుందండి. కానీ జీవితాంతము వారిద్దరు విశ్వాసులైతే, యేసుక్రీస్తుని నమ్మిన విశ్వాసులైతే వాళ్ళు హ్యాపీగా ఎన్ని సమస్యలు వచ్చినా జయించుకుంటూ వెళ్ళిపోతారండి. కానీ సమస్యలు బయట నుంచి రావటం వేరు, అసలు వాళ్ళ విశ్వాసములోనే సరైనటువంటి విశ్వాసము లేకపోతే జీవితాంతము పెద్ద పోరాటంలో పడాల్సి వస్తుందండి. చాలా ఘోరమైన పోరాటంలో పడాల్సి వస్తుంది. కాబట్టి క్రైస్తవ కుటుంబాలుగా ఉన్నటువంటి వారు ఎందుకు విశ్వాసము, ఇక్కడ క్రైస్తవ కుటుంబంలో పుట్టిన వ్యక్త, హిందూ కుటుంబంలో పుట్టిన వ్యక్త, ఒక ముస్లిం కుటుంబంలో పుట్టిన వ్యక్త కాదండి. నువ్వు ఏ రిలీజియన్లో ఉన్నావో ఆ రిలీజియన్ని ఎంత స్ట్రాంగ్గా నువ్వు నమ్ముతున్నావు అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఫెయిత్ దేవుని మీద నువ్వు ఏ రిలీజియన్ అయినా అవ్వని, ఇది సంఘానికి నేను చెప్పట్లేదు, లోకరీతిగా నేను చెప్తూ ఉన్నాను. నువ్వు ఏ క్యాస్ట్, ఏ రిలీజియను, ఏ దానికి సంబంధించిన వ్యక్తివైనా, ఒక అమ్మాయిగా ఒక అబ్బాయిగా నీకు సరిపోయిన వ్యక్తితో ఇదిగో ఈ వ్యక్తి ఓకే అని నువ్వు ఎవరినైతే అనుకుంటావో అది సేమ్ కనుక లేకపోతే, కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ ఉంటాయి, అవి సేమ్ లేకపోతే భవిష్యత్తులో కొట్టుకొని చంపుకునేంత పరిస్థితి వస్తుందండి. విడిపోవడం అంటే చనిపోవడమే కదండి.
విడిపోవడం అంటే చనిపోవడమే కదా. దానికి రీజన్ ఏంటి అంటే ప్రారంభములో తీసుకునే నిర్ణయము, ప్రారంభంలో హృదయంలో ఇష్టపడే సమయంలోనే మనము అంత స్థితిలోకి రాకముందే ఒక దాంట్లో ఫిక్స్ అయి ఉండాలి. తల్లిదండ్రులుగా ఫిక్స్ అయి ఉండాలి, యవ్వన వయసులోకి వస్తున్నప్పుడే ఫిక్స్ అయి ఉండాలి. ఏమని? నేను యేసుక్రీస్తుని నమ్మాను, యేసుక్రీస్తును ఆరాధించే ఆరాధికునిగా ఉన్నాను, ఆరాధికురాలుగా ఉన్నాను. నాకు కాబోయే భర్త లేకుంటే కాబోయే భార్య కూడా యేసుక్రీస్తును ప్రేమించే వ్యక్తి అయి ఉండాలి, ఆరాధించే వ్యక్తిగా ఉండాలి. యేసుక్రీస్తుకు విరోధమైన ఏది కూడా నాకు విరోధమే అనే వ్యక్తి నా జీవితంలోకి రావాలి అన్న నిర్ణయము చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఈవెన్ క్రిస్టియన్స్లో కూడా క్రిస్టియన్స్ అన్ని చేసుకుంటారు, క్రైస్తవుడే అనుకొని చేసుకుంటారండి. ఏదో తల్లిదండ్రుల బాధ భరించలేక బాప్తీసం పొందింటారండి, తల్లిదండ్రుల టార్చర్ తట్టుకోలేక బాప్తీసం పొందింటారు. ఏదో బాప్తీసం తీసుకుంటే పిల్లలు మారిపోతారని చెప్పేసి బాప్తీసం ఇచ్చింటారండి. బాప్తీసం తీసుకున్నాడా మీ అబ్బాయి మీ అమ్మాయి అంటే తీసుకున్నారండి. చూడండి సర్టిఫికేట్ కూడా ఉంది, పాస్టర్ గారు ఇచ్చారు. సర్టిఫికేట్లో ఏముంటుందండి? ఎవరినైనా నీళ్ళలో ముంచవచ్చు, ఎవరికైనా సర్టిఫికేట్ ఇవ్వచ్చు. కానీ అంతరంగం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. హృదయంలో క్రీస్తుకున్న స్థానం చాలా విలువైనది, ప్రాముఖ్యమైనది.